ఆఖరి ఆహ్వానం అప్ప, వేలం పాట ప్రారంభిస్తున్నాము. ఇంకా ఎవరైనా వేలం పాటలో పాల్గొనదలిచిన వాళ్ళు ఎవరైనా ఉంటే తొందరగా వచ్చేయండి. మహాప్రసాదం, స్వామివారి పాట, స్వామివారి పాట వెయ్యి రూపాయలు. ఎంజి గోపాల్ పదహైదు వందలు. వా ఆల్రెడీ రెండు వేలు చెప్తున్నారు. వాణి వాణి నరేంద్ర అన్న, నరేంద్ర అన్న గారి పాట రెండు వేలు పైన చెప్పొచ్చు. ఎవరన్నా సరే పేరు చెప్పి పేరు చెప్పి పాల పాట చెప్పండి అప్ప. చింతా శ్రీనివాసులు గారి పాట ఐదు వేలు, ఐదు వేలు.
ఏ
నారాయణప్ప గారి పాట ఆరు వేలు.
ఏ
చింతా శ్రీనివాసులు గారి పాట ఏడు వేలు.
ఏ
చింతా శ్రీనివాసులు గారి పాట ఏడు వేలు. చింతా శ్రీను నారాయణ గారి పాట ఏడున్నర వెయ్యి, ఏడున్నర వెయ్యి, ఏడు వేల ఐదు వందలు. చింతా శ్రీనివాసులు గారి వేలం పాట ఎనిమిది వేలు, ఎనిమిది వేలు, ఎనిమిది వేలు. నారాయణ గారి పాట ఎనిమిదిన్నర.
ఏ
చింతా శ్రీనివాసులు గారి పాట తొమ్మిది వేలు, తొమ్మిది వేలు, తొమ్మిది వేలు.
ఏ మరి అది
చింతా శ్రీనివాసులు గారి పాట తొమ్మిది వేలు, తొమ్మిది వేలు ఒకటోసారి, తొమ్మిది వేలు ఒకటిన్నర, తొమ్మిది వేలు. నారాయణ గారి పాట తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు ఒకటోసారి, తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు ఒకటోసారి నారాయణ గారి పాట. చింతా శ్రీనివాసులు గారి పాట పదివేలు,
ఏయ్
చింతా శ్రీనివాసులు గారి పాట పదివేలు. నారాయణ గారి పాట పదిన్నర. నారా చింతా శ్రీనివాసులు గారి పాట పదకొండు వేలు. చింతా శ్రీనివాసులు గారి పాట పదకొండు వేలు. చింతా శ్రీనివాసులు గారి పాట పదకొండు వేలు ఒకటోసారి. చింతా శ్రీనివాసులు గారి పాట పదకొండు వేలు ఒకటోసారి. చింతా శ్రీనివాసులు గారి పాట పదకొండు వేలు రెండోసారి. చింతా శ్రీనివాసులు గారి పాట పదకొండు వేలు రెండోసారి. చూడండి అదృష్టము చూడండి. చింతా శ్రీనివాసులు గారి పాట పదకొండు వేలు రెండోసారి. చింతా శ్రీనివాసులు గారి పాట పదకొండు వేలు మూడోసారి.
ఏ.